శిథిలమైన పురాణ ప్రశస్త దేవాలయాలు పునరుద్ధరించడం పూర్వజన్మ సుకృతమని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. రోడ్ల విస్తరణలో భాగంగా పాతబజార్ కాళిమాత గుడిని పునర్నిర్మించి ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. ఈ సందర్భంగా కాళిమాత గుడిలో నిరంజన్ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ వనపర్తి ప్రజలను దృష్టిలో పెట్టుకొని రోడ్ల విస్తరణ చేయడం జరిగిందని, అలాగే పాత బజార్ వీరాంజనేయ స్వామి కాళిమాత గుడి అత్యంత ప్రశస్తమైన దేవాలయాలని వాటిని పునరుద్ధరించడం సంతోషదాయకని అన్నారు. దర్గాలను ప్రజల కోరిక మేరకు అభివృద్ధి చేసి అందుబాటులోకి తీసుకొచ్చామని సహకరించిన ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత మూడు రోజులుగా శ్రీ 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 దక్షిణ కాళికాంబ సమేత కమటేశ్వర స్వామి దేవస్థానం నూతన విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం మరియు అన్న ప్రసాద కార్యక్రమం నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులను అభినందించిన నిరంజన్ రెడ్డి.
వెయ్యి ఏళ్ళైనా చెక్కు చెదరదు.
అయిపోయిందా?
ఇది ప్రాచీనమైనటువంటి కాళీమాత ఆలయము వనపర్తి పట్టణ పాత బజారులో ఉండేటువంటిది. దీని పునరుద్ధరణ మళ్ళా చేపట్టడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి ఆలయ కమిటీ వారు, అదేవిధంగా ఈ పాత బజార్లో ఉండేటువంటి ప్రజలందరి సహకారంతో ఈ కాళీమాత ఆలయము రోడ్డు విస్తరణలో భాగంగా ఈ ఆలయాన్ని వెనక్కి జరిపి కట్టవలసి వచ్చింది. ప్రజలందరి సమ్మతితో ఆనాడు దాన్ని వెనక్కి జరిపి మళ్ళీ సుందరంగా పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. దీంతో పాటు అభయాంజనేయ స్వామి ఆలయం కూడా, వీరాంజనేయ స్వామి ఆలయం కూడా ఈ రోడ్డు విస్తరణలో భాగంగానే వెనక్కి జరిపి కట్టాల్సి వస్తే మళ్ళీ దాన్ని కూడా పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ అదేవిధంగా రెండు దర్గాలను కూడా మార్చి పునర్నిర్మాణం చేయడం జరిగింది. వీటన్నిటికీ ప్రజల సహకారంతో ఆనాడు అద్భుతంగా మళ్ళీ పునర్నిర్మాణాన్ని చేపట్టి పూర్తి చేయడం జరిగింది. ఈ కాళీమాత ఆలయం ఒకటి ఇటీవల పూర్తయింది. గత మాసంలో వీరాంజనేయ స్వామి ఆలయం ఇదే బజార్లో, అదేవిధంగా అంతకుముందు రెండు దర్గాలు పూర్తి చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పాత బజార్లో ఉండేటువంటివి, అత్యంత ప్రాచీనమైనటువంటివి. రోడ్డు విస్తరణ అనేటువంటిది ప్రజల యొక్క సౌకర్యార్థం ఎంత ప్రాముఖ్యత సంతరించుకున్నదో ప్రజలకు వివరించి వాళ్ళందరూ అంగీకరించి సమ్మతించినాకనే ఈ దర్గాలను, ఆలయాలను పునర్నిర్మాణం చేపట్టి రోడ్ల యొక్క విస్తరణను పూర్తి చేయడం జరిగింది. ఇది ఒక శాశ్వతమైనటువంటి ప్రయోజనం ప్రజలకు కలిగినటువంటిది. ఆలయాన్ని పునర్నిర్మాణం చేయడం ద్వారా ఆలయ ప్రాశస్త్యాన్ని కాపాడడం జరిగింది, భక్తుల యొక్క మనోభావాన్ని కాపాడడం జరిగింది. అదేవిధంగా మునుపటి కంటే కూడా ఒక రకంగా చెప్పాలంటే ముందు శిథిలమై ఉండే ఆలయాలు, అటువంటివి పునరుద్ధరణ ద్వారా నూతన ఆలయాలు నిర్మాణమైనాయి. ఇది రాబోయేటువంటి తరాలకు కూడా అందుబాటులోకి ఉంటాయి, భక్తులకు అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. చాలా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొని ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో కానీ పూజలు చేసే కార్యక్రమంలో కానీ వేలాది మంది భక్తులు వరుసపడి వారం రోజుల పాటు పూజా కార్యక్రమాలను నిర్వహించి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో సంబరపడ్డారు. ఇది చాలా సంతోషం అనిపించింది. Thank you.